ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరోసారి తీపి కబురు చెప్పింది. ఇంటి నిర్మాణంలో కీలకమైన ఇసుక విషయంలో కీలక ముందడుగు వేసింది. ఇసుకను ఉచితంగా అందించాలని నిర్ణయం తీసుకొంది. అయితే ఈ ఇసుకను ఇందిరమ్మ లబ్ధిదారులలో ఎవరికి అందజేస్తుంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారంతో పాటు రాజకీయ, ఆర్థిక, సినిమా రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజు ఫాలో కండి. ఇలాంటి అప్డేట్ న్యూస్ను పొందండి. తెలంగాణలో ఇండ్లులేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తామని రేవంత్ సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. తొలి విడతలో ఇండ్లులేని నిరుపేదలకు ఇండ్లు ఇస్తామన్నారు. ఖాళీ జాగా ఉన్నవారికి ఇండ్ల కేటాయింపు ఉంటుందని చెప్పారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు చొప్పున రాష్ట్రవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇండ్ల నిర్మాణానికి సిద్ధమయ్యారు. జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే రోజున ఈ పథకాన్ని cm revanth reddy లాంఛనంగా ప్రారంభించారు. మండలానికి ఒక గ్రామం చొప్పున రాష్ట్రవ్యాప్తంగా ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేస్తూ పత్రాలు అందజేశారు. మార్చి ముప్పై ఒకటి నాటికి మిగతా లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇందిరమ్మ ఇండ్లు నిర్మించుకునే లబ్ధిదారులకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని రేవంత్ సర్కార్ డిసైడ్ అయింది. పేదల ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల సాయం అందిస్తుండగా ఇంటి నిర్మాణ ఖర్చును తగ్గించేందుకు గాను ఇసుకను ఉచితంగా ఇవ్వాలని డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఉచిత ఇసుక సరఫరాపై సర్కార్ దృష్టి పెట్టింది. ఈ మేరకు నలుగురు ఉన్నతాధికారులతో కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇసుక సరఫరాకు ఎటువంటి కొరత రానివ్వకుండా ఏం చేస్తే బాగుంటుందో సూచించడానికి ఈ కమిటీ అడ్వైజ్ ఇవ్వనుంది. ఇందిరమ్మ ఇండ్లకు ఇసుకను స్థానిక వాగుల నుంచి అందించాలని ప్రభుత్వం భావిస్తోంది. తద్వారా ఖర్చు తక్కువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో పక్క జిల్లాల నుంచి తరలించాల్సిన పరిస్థితి ఉండగా అది ఖర్చుతో కూడుకున్న పనిగా కనిపిస్తోంది. దీంతో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన అధికారుల కమిటీ అధ్యయనం చేయనుంది. ఇండ్ల నిర్మాణాలకు ప్రధానంగా ఇసుక అవసరం ఎంతగానో ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఇసుకకు భారీ డిమాండ్ కూడా ఉంది. ప్రస్తుతం మార్కెట్లో పేదలు డబ్బులు చెల్లించి కొనలేని పరిస్థితి ఏర్పడింది. మన ఇసుక మన వాహనం అనే స్కీమ్ ద్వారా ఆన్లైన్లో ఇసుక బుక్ చేస్తే ఎప్పుడొస్తుందో చెప్పలేని పరిస్థితి. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని భావిస్తోంది. ఇదిలా ఉంటే ముందుగా ఇటీవల ఇండ్ల మంజూరు పత్రాలు అందుకున్న డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారుల ఇండ్ల నిర్మాణానికే ఇసుకను సరఫరా చేయనున్నారు.
ఆ తరువాత ఇండ్లు మంజూరైన వారి గురించి ఆలోచించే అవకాశాలున్నట్లు సమాచారం. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.